Hi friends, good morning. మేము ప్లైవుడ్ చేపి ఫర్నిచర్ చేపిస్తున్నామండి కొత్త ఇంట్లో. అయితే మనమే తెచ్చుకుంటే మంచిదా, మొత్తం గుత్తకిస్తే మంచిదా అని టాపిక్ మీద ఇవాళ వీడియో చేస్తున్నానండి. ఇలా పొద్దున్నే వంట చేసుకొని బాక్స్ పెట్టుకొని అక్కడికి వెళ్తున్నాం కొత్త ఇంటికి. పొద్దున్న తొమ్మిది గంటలకు వెళ్తే నైట్ తొమ్మిది పది కూడా అవుతుంది ఒక్కొక్కసారి. ఇలా అన్నము కూర చేసి టిఫిన్ చేసి తినేసి వెళ్తున్నాము. లేకపోతే టిఫిన్ డబ్బా అక్కడికే తీసుకెళ్తున్నాను. ఒకటే కూర ఉంటుందా సరిపోదని మళ్ళీ పెరుగు ప్యాకెట్ కూడా తీసుకుంటున్నాను రోజు. ఎప్పుడైతే తోడు పెడతాను. ఇలా ప్లైవుడ్ షాప్కి వెళ్ళామండి. ఇప్పుడు ఇవి కొత్తగా వస్తున్నాయంట ఫైబర్వి, డబ్ల్యూపీసీ అని అంటున్నారు వీటిని. మనం ఇంతకుముందు స్టీల్ వస్తుండే కదా, అది తుప్పు పట్టడము లేకపోతే ఆ వుడ్కి చెదలు పట్టడము అలా జరుగుతుంది కదా. ఇప్పుడు ఇవి కొత్తగా వస్తున్నాయంట అండి. అన్నీ మనం డబ్బులు ఎలా పెడితే అవి ఎక్కువ రేటు ఉన్నాయి, తక్కువ రేటు ఉన్నాయి. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని వీడియో తీసాను. ఆ ప్లైవుడ్ షాప్లో చాలా నీట్గా ఉందండి. ఇవి నిజామాబాద్లో ముబారక్ నగర్ వెళ్ళేటప్పుడు అదే ప్లైవుడ్లు ఏమేమి ఉన్నాయని చూపించమని మళ్ళీ మళ్ళీ అడిగాను. ఇలా ట్రే తీసేసి వాడుకోవచ్చు అంటండి వాష్ చేసేటప్పుడు. ఇవేమో ఇటు సైడ్ అన్ని పాత మోడల్ ఉన్నాయి. అంటే మన పాత స్టీల్ అలా ఉంటుండే కదా, అవి పాత మోడల్ ఉన్నాయండి. అవి తుప్పు పట్టడం లేకపోతే వాటికి అంతా స్క్రూలు పాడైపోవడం అలా జరుగుతుండే కదా. ఇవి ఈజీగా లోపలికి వెళ్ళిపోతున్నాయి. ఇలా అతను చూపెడుతున్నాడు. స్టీల్ మొత్తం ఈ పాత రకం ఇవి. ఇప్పుడు వచ్చేటివన్నీ కొత్త రకంగా ఉన్నాయి. ఇలా స్టీల్ ఉన్నాయండి. అవి అమ్మ మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా మొత్తం పాడైపోయినాయి వాటర్ వాటర్ పడడం వల్ల. ఆ సింక్ దగ్గర ఉండడం పక్కకే ఉంటుంది కాబట్టి అంతా వాటర్ పడ్డాయండి. మా హైదరాబాద్లో కూడా అపార్ట్మెంట్లో అలాగే జరిగింది. అలా కాకుండా ఇప్పుడు వాటర్ ప్రూఫ్, ఫైర్ ప్రూఫ్ అంట ఇవి. ఇవి కొత్త మోడల్స్ వస్తున్నాయి. ఇలా అన్నీ ఇవి అయితే బాగాలేదంట, ప్లైవుడ్తో చేశారంట కానీ పగిలిపోయిందట, ఇవి వద్దని చెప్పాడు అతని షాప్ అతను. అవి ఏం తీయరాదంట. ఇది ఒక కొత్త మోడల్ అట అండి. ఒక్క ఒక్క డోర్ ఉంది కదా, అది థర్టీ థౌజండ్ అవుతుందంట. ఈ స్టోరేజ్ కోసం పెట్టుకోవచ్చు అంట. అంటే పెద్ద పెద్ద ఇండ్లు ఉన్న వాళ్ళు, త్రీ బిహెచ్కే ఉన్న వాళ్ళ దాంట్లో కూడా సరిపోతుంది. ఇది ఏమో ఫ్రిడ్జ్ బీరువా లెక్కనే ఉంది, డబుల్ డోర్ లెక్క. ఒక్క మా సార్ చూస్తున్నాడు ఇక్కడ. ఒక్కొక్క డోరు థర్టీ థౌజండ్ పడుతుంది అంట అండి. రెడీమేడ్ చేసేసి వాళ్ళే తీసుకొచ్చి పెట్టేస్తారంట. మనకేం సైజెస్ తీసుకొని వాళ్ళు ఇట్లా అన్నీ మంచిగా డబ్బాలు పెట్టుకుంటే నీట్గా కనిపిస్తుంది. కానీ మనకంత ప్లేస్ లేదు కదా. పెద్ద పెద్ద ఇళ్ళల్లో మంచిగా వాడుకోవచ్చు. చూడడంలో తప్పేముందని అన్నీ చూసేసాను. మనకు అవసరం లేకున్నా అని వేరే వాళ్ళకి అవసరం పడుతుంది కదా అని చూసేసాను అవి ఏమేమి ఉన్నాయో.
మళ్ళీ ప్లైవుడ్ షాప్లో ఈ కర్టన్స్ వేసేవి త్రీ హండ్రెడ్ నుండి థౌజండ్ రూపీస్ వరకు ఉన్నాయంటండి ఒక్కొక్కటి. అంత కాస్ట్లీ కూడా ఉన్నాయి, తక్కువ రేటు కూడా ఉన్నాయి. చాలా డిజైన్స్ ఉన్నాయి. బాత్రూంలో వాడేటివి, మళ్ళీ ఇంకా మనకి ఇంటికి సంబంధించిన అన్ని వస్తువులు చాలా ఉన్నాయండి. మనం ఇలా గుత్తకిస్తే వాళ్ళు ఏదో మెటీరియల్ తెస్తారు, పాడైపోతుందని చెప్పడం వల్ల మేమే మెటీరియల్ తెచ్చుకొని దగ్గరుండి మరీ చేయిస్తున్నాము. ప్రొద్దున వెళ్తే నైట్ వరకు అక్కడే ఉంటున్నాము. కొంచెం కష్టమవుతుంది కానీ మనం దగ్గరుండి కట్టించుకునే ఇల్లు కానీ, మనం దగ్గరుండి చేయించుకున్న వుడ్ వర్క్ కానీ చాలా బాగుంటుంది కదా. మనం ఏమేమి ఉంటాయో మిస్టేక్స్ అవి చెప్పచ్చు. అన్నీ ఇలా మస్తు రకాలు ఉన్నాయి. ఒక్కొక్క ఒకదాన్ని మించి ఒకటి ఉన్నట్టున్నాయి. ఇవి అమెజాన్లో కూడా దొరుకుతాయి కానీ రేట్స్ అడిగాను, అమెజాన్లో తీసుకుందామన్నారు పిల్లలు. ఈ బాత్రూంలో టవల్స్ వేయడము, ఇంకా సోప్ పెట్టుకోవడము, ఈ లిక్విడ్ పెట్టేటి చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఒక్కొక్క ఒకదాని మించి ఒకదాన్ని అన్నట్టు అనిపించింది. మనం డబ్బులు ఎలా పెడితే అలా పిండికి తగ్గ రొట్టె అన్నట్టు అన్ని డిజైన్స్ ఉన్నాయి. నాకైతే విచిత్రం అనిపించింది. ఒకటి రెండే చూసాం కదా. ఇవి ఇవి సైడ్ కార్నర్కి పెట్టేవండి. ఇవి కూడా గ్లాస్ ఐటమ్. ఇవి చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా అవసరం పడుతుందని వీడియో తీసానండి. ఇలా మేము గుత్తకేయడం కరెక్టా, లేకపోతే మా వాళ్ళ మనమే ప్లైవుడ్ తెచ్చుకొని చేసుకోవడం కరెక్టా, మీకు తెలిస్తే చెప్పండి. మా మేమైతే ఇలా అనుకొని చేయించాము. ఇది ఒక వెరైటీగా ఉందండి. మనకు అవసరం లేనప్పుడు ఫోల్డ్ చేయొచ్చు, అవసరం ఉన్నప్పుడు తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలాంటి బట్టల క్లాత్ కూడా వస్తుంది, బట్టలు ఆరేయడానికి కూడా వస్తున్నాయట, బాత్రూమ్లలో పెట్టడానికి కూడా వస్తున్నాయట. ఇవి కొత్త రకం ఉన్నాయి. మనం డోర్ వెనకాలన్నా పెట్టించుకోవచ్చు, లేకపోతే ముందరన్నా పెట్టించుకోవచ్చు. దూరం నుండి ఎక్కువ ఉన్నాయని దూరం నుండి తీసాను. Thank you.